హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు మనం ఇంట్లోనే ఎంతో టేస్టీగా పైనాపిల్ కేక్ తయారు చేసుకోవడం ఎలాగో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీ పిల్లలు అయితే తప్పకుండా ఇష్టపడతారు. ఈ పైనాపిల్ కేక్ తయారు చేయడానికి ఏమేమి కావాలో చూద్దామండి. పైనాపిల్ కేక్ కావాల్సినవండి పైనాపిల్ పీసెస్ కొన్ని, టీ గ్లాసులు మైదా పిండి, అర గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను పంచదార, baking powder, baking soda, rice rich oil, two eggs, pineapple essence. ఇంకింతేనండి తయారు చేసే విధానం చూద్దాం. ఇది పులుపు ఉంటుంది కాబట్టి మనం దీంట్లోకి నిమ్మకాయ వేయని అవసరం లేదు. ముందుగా మనం దీంట్లోకి అన్నీ నేను దీంట్లోనే వేసేస్తానండి, మిక్సీ వేసి చూపిస్తాను మీకు. పంచదార వేసేద్దాం ముందు. పంచదార వేసి ఇప్పుడు ఈ కట్ చేసిన పీసెస్ అయితేనండి, ఇదిగోండి ఈ సైజులో నేను టూ పీసెస్ తీసుకున్నానండి. ఇవి కట్ చేసుకున్నాను, ఇదిగోండి. ఇవి మధ్యలో వేయబాకండి, ఇవి వేసేద్దాము ఈ పీసెస్. ఒక spoon baking powder, baking soda అర స్పూన్ సరిపోతుందండి. ఇప్పుడు పైనాపిల్ ఎసెన్స్ ఒక స్పూన్ తీసుకుందామండి. పైనాపిల్ కేక్కి పైనాపిల్ అయితేనే బాగుంటుందండి, లేనప్పుడు మరి యాలక్కాయలు తీసుకోండి, బాగుంటుందండి. ఒక స్పూన్ సరిపోతుందండి. ఇప్పుడు ఆయిల్ తీసుకుందాం, పావు టీ కప్పు సరిపోతుందండి ఆయిల్. రైస్ రిచ్ తీసుకోండి, టూ ఎగ్స్ సరిపోతాయండి, మిల్క్ అంత అవసరం రాదు. అది కూడా టూ ఎగ్స్ సరిపోద్ది. ఇప్పుడు మనం ఇప్పుడు మైదా పిండి తీసుకుందామండి చివరిగా. ఇంకా వేసేసామండి. మిక్సీ ఈ పాలు మాత్రం చూసేసుకుందామండి, అవసరమైతే వేద్దాము, లేకపోతే లేదు. ఇది ఎందుకంటే మిక్సీ వేసేస్తే మొత్తం కూడా చక్కగా బాగా వస్తుందండి కేక్ అయితే చాలా బాగా వస్తుంది. మిక్సీ వేసేద్దాం ఇది. ఇప్పుడు ఈ మిశ్రమంలోకండి నేను కొంచెం కలర్ఫుల్గా ఉండటం కోసం కొంచెం just orange orange colour food colour వేసానండి కొంచెం అయితే ఒక చిటికెడు, ఎందుకంటే కలర్ఫుల్గా బాగుంటుంది అన్నమాట వేయటం వల్ల. ఈలోపు మనం అండి ఇసుక నుండి స్టవ్ మీద పెట్టేసి వేడెక్కనిద్దాం పెనము. ముందుగానే మనం కేక్ ప్లేట్ తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి అప్లై చేసేసి మొత్తం దాని మీద కొంచెం మైదా పిండి వేసేసి ఇలా ఇలాగా అప్లై చేయండి. ఎందుకంటే కేకు అంటుకోకుండా చక్కగా ఫ్రీగా వచ్చేసిద్ది అన్నమాట. ఇంక ఈ కేక్ మిశ్రమాన్ని దీంట్లోకి వేసేద్దామండి. చక్క కొంచెం ఫుడ్ కలర్ వేయటం వల్ల బాగుంటుంది కేక్, చాలా బాగుంటుందండి టేస్ట్గా. ఇది ఒకసారి ట్యాప్ చేయండి, లోపల ఎయిర్ ఎయిర్ బబుల్స్ ఉంటే బయటకు వచ్చేస్తాయి. ఒకసారి ట్యాప్ చేసేసేయండి. స్టవ్ మీద పెడదాం. ఇప్పుడు దీని మీద కూడా అండి ఒక బౌల్ పెట్టేద్దాం. ఇలాగా బౌల్ పెట్టేసి ఎప్పుడులాగానే ఒక దబరా పెట్టేద్దామండి. ఇలాగా త్వరగా త్వరగా కుక్ అయ్యిద్ది. రెండు మూడు నిమిషాలు అలా పెద్దొత్తి పెట్టామంటే అరగంటగా అరగంట సరిపోతుందండి, థర్టీ మినిట్స్ సరి. చూద్దామండి ఉడికిందేమో, కుక్ అయిందేమో చూద్దాము. చేసాను, కుక్ అయిందేమో చూద్దాము. ఓకేనండి, వెరీ గుడ్, చాలా బాగుంది.
ఇదిగోండి, అసలు ఎక్కడ కూడా తడలేదండి. స్టవ్ ఆపేసి తీసేద్దామండి. ఈ కేక్నండి ఈ ప్లేట్లో తిరిగేసేద్దాము. చక్కగా తీసేద్దాం. ఇలా చక్కగా వచ్చేసిద్దండి నెయ్యి మైదా పూయటం వల్ల. వేడివేడిగా కాలుతుంది. ఓకే, వెరీ గుడ్, చక్కగా వచ్చింది. చూసారండి పైనాపిల్ కేకు అసలు ఎంత కలర్, కొంచెం ఫుడ్ కలర్ వేసాం కాబట్టి చాలా బాగుందండి కలర్ కూడా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కట్ చేద్దాం దీన్ని. అసలు ఎక్కడ కూడా తడి లేదండి, చక్కగా చాలా బాగా వచ్చింది కేకు. ట్వంటీ మినిట్స్ సరిపోయిందండి నాకైతే టైము. చక్కగా స్పాంజిలా కట్ అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి, స్పంజీ లాగే ఉందన్నమాట ఇది. మీ పిల్లలు కూడా తప్పకుండా ఇష్టపడతారు. మా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.